ఆంధ్రప్రదేశ్లోని విశ్వవిద్యాలయాలు, రాష్ట్రంలో విద్యావ్యవస్థ మీద ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి ఆరోపణలు సిగ్గుచేటు. తెలుగుదేశం పార్టీ తెలుగు యువత రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ డివి కృష్ణ యాదవ్ అన్నారు. వారం నెల్లూరు నగరంలోని ప్రెస్ క్లబ్లో ఆయన పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు.
యువత స్టేట్ సెక్రటరీగా తెలుగుదేశం పార్టీలో బాధ్యతలు నిర్వహిస్తా ఉన్నాను. ఈరోజు నెల్లూరు నగరంలో ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడానికి గల ముఖ్య కారణం, అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న సందర్భంలో నెల్లూరు నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్సీగా బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి చంద్రశేఖర్ రెడ్డి గారు విద్యా వ్యవస్థ మీద, విశ్వవిద్యాలయాల మీద, రాష్ట్ర ప్రభుత్వం మీద కొన్ని నిందలు వేయడం జరిగింది. చంద్రశేఖర్ రెడ్డి గారు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి విశ్వవిద్యాలయాల్లో ఉపకులపతులు ఎవరైతే ఉన్నారో, వీసీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే రాజీనామాలు చేయడం జరిగింది. దీనికి ఎవరు కారణం అని అడిగారు. విద్యార్థి సంఘాలు ధర్నాలు చేస్తే ఎక్కడైనా వీసీలు రాజీనామా చేస్తారా అని చంద్రశేఖర్ రెడ్డిని అడుగుతా ఉన్నా. నువ్వేదో రెండు క్లిప్పింగ్లు చూపించావు. విద్యార్థి సంఘాలు యూనివర్సిటీల సమస్యల మీద వైస్ ఛాన్సలర్ని ప్రశ్నిస్తున్నటువంటి క్లిప్పింగ్లు ఏవైతే ఉన్నాయో, తగుదునమ్మా, నాకంటే మేధావి లేడు, అపర మేధావిని నేను, చూడండి అని చెప్పి చూపించావు. వాళ్ళ సమస్యల మీద వాళ్ళు ప్రశ్నిస్తే.